నా పేరు Mummidivarapu Sen Subbarao Madiga, M R P S M S P Mahajana socialist party ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. ఈరోజు రాజానగరం నియోజకవర్గం చితనార మండలం చితనారంలో ఈరోజు మేము ఈ ప్రెస్ మీద మాట్లాడతానికి రెండు కారణాలు ఉన్నాయి. ఈ సమాజంలో అన్ని వర్గాలు, అన్ని కులాలతో పాటు అన్ని పార్టీల్లో పనిచేస్తున్న కార్యకర్తలతో పదింతలు ఎక్కువగా మాదిగ జాతి ఔన్నత్యాన్ని మందకృష్ణ మాదిగ దేశవ్యాప్తంగా చాటి మాదిగలు రాజకీయంగా అనగదొక్కబడి సంక్షేమ పథకాలలో మిగతా కులాల కంటే కూడా అనదగ్గబడ్డ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని రాక్షస పాలన టైపులో ఒకే కులం, మా రెడ్డి కులం, మా ఎస్సీలని నాటకం ఆడుతూ ఎస్సీలనే మాట మోసపూరితంగా మాట్లాడుతూ మాకు రావాల్సిన ఇరవై ఏడు ప దళిత పథకాల్ని రాజ్యాంగానికి విరుద్ధంగా ఏ ముఖ్యమంత్రి సాహసం చేయనంత గట్టిగా మా పథకాలు రద్దు చేసి డాక్టర్ సుధాకర్ ఒక మాస్క్ అడిగితే పిచ్చోని చేసి ఒక మేధావిని నడు రోడ్డు మీద పెడరెక్కలు విడిచి కట్టించేసిన జగన్మోహన్ రెడ్డి. అలాగే కర్నూలులో డాక్టర్ లచ్చయ్య అనే మాల ఈవేళ పశువుల హాస్పిటల్ డాక్టర్లో గొప్ప స్థాయికి వెళ్లాల్సిన డాక్టర్ని నలుగురు రెడ్లు కలిపి చంపేసిన దాఖలాలను కూడా భుజాన్ని వేసుకుని రెడ్డి కులాన్ని కాపాడిన జగన్మోహన్ రెడ్డి. అనంతబాబు అనేవాడు తమ్ముడు సుబ్రహ్మణ్యం, వీధి సుబ్రహ్మణ్యం అనే మాల తమ్ముడిని అనంతబాబు అనే వ్యక్తి, ఎమ్మెల్సీ అనే వ్యక్తి చంపి డోర్ డెలివరీ ఇంటికి చేసిన కేసులో ఎన్ని గవర్నమెంట్లు ఎంతమంది అడ్డుకున్నా నా మనిషి అనే ఒక ఆలోచనతో నువ్వు కాయగలిగావంటే వేళ ముసలి కన్నీళ్ళు కాల్చొద్దు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది బైబిల్ పరంగా, క్రిస్టియన్ పరంగా నీకు దేవుని శాపం. సమాజంలో ఉన్నబడి అన్ని అన్ని వర్గాల ప్రజలు డబ్బులు పంచితే ఓటేయడానికి, మరి ముఖ్యంగా మా మాదిగ కులాన్ని మందకృష్ణ మాదిగ దేశమంతా కూడా కొనియాడుతున్న మందకృష్ణ మాదిగ నాయకత్వాన్ని ఒక మచ్చలేని నిజమైన అంబేద్కర్ వారసుడు అపాయింట్మెంట్ అడిగితే మూడు నెలలు తిరిగితే మాదిగలకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా మొత్తం మాదిగ మాదిగ ఉపకులాలను అవమానించావు. ఈరోజు వేళ ఓటు పర్సంటేజ్ సమాజ అన్ని వర్గాలతో పాటు మాదిగల యొక్క పాత్ర గొప్పగా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని నిజంగా చాలా మెచ్చుకోవాలి.
కాపు జాతి ఔన్నత్యాన్ని పెంచుతూ భవిష్యత్తులో వ్యతిరేక ఓటు చేల్చను, ఈ జగన్మోహన్ రెడ్డి గడ్డి తెచ్చుతాను నిలబడతాను ఎన్నో అవమానాలు పడి అవహేళనలు పడి సొంత కులం చేత తిట్టించుకున్న ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడుకు తోడుగా ఉండి పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క కాపులు, పవన్ కళ్యాణ్ గారు నమ్ముకున్న అన్ని వర్గాల్లో ఉన్న ప్రజలు ఒక సమిష్ట కృషి, మరి ముఖ్యంగా నిరుద్యోగులు కొనబడి అన్ని వర్గాల్లో ప్రజలతో పాటు మా మాదిగ ప్రజలు ఉద్యోగాలు లేక ఈవేళ వాలంటరీ వ్యవస్థ అనేది ఒకరిద్దరికి ఇచ్చుకుంటూ పోయి వ్యవస్థను నిర్వీర్యం చేసుకుంటూ ఎస్సీలకి దక్కాల్సిన పథకాలు ఏది దక్కకుండా చేయడమే నీ పతనానికి కారణం. మరి ముఖ్యంగా రాజానగర్ నియోజకవర్గంలో మేము బత్తుల బలరామకృష్ణ గారికి మీకు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా విన్నవించాం. బలరామకృష్ణ గారు, ఈ రాజానగర్ నియోజకవర్గంలో మాదిగల యొక్క ఓటులు, మాదిగ జనాభా శాతాన్ని బట్టి మాకు రావాల్సిన గ్రామ వార్డు సర్పంచ్ జడ్పీటీసీల వరకు మాకు ఎప్పటికైనా గతంలోని ఎమ్మెల్యేలు చేసిన తప్పుదాలు మీరు చేయరని, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని మీరు పురస్కరించుకు ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాం. అలాగే మీకు మీ వర్గంతో పాటు సమాజ అన్ని వర్గాలతో పాటు మాదిగలు మందకృష్ణ మాదిగ గారు నన్ను పంపించి మీ దగ్గరికి, కృష్ణమాదిగ గారు నన్ను పంపించి మీ దగ్గరికి సపోర్ట్ చేయమన్నప్పుడు మీ వెనకతల నా ఎంఆర్పీఎస్ కండువాలు కప్పుకుని నల్ల నల్ల కండువాలు ఎంఆర్పీ జెండాలు పట్టుకుని మీకు సమిష్టంగా కృషి చేసి మీ విజయానికి కారకులైన రాజానగర్ నియోజకవర్గంలో ఉన్న మాదిగలు మాత్రం మీ పార్టీలో నీ జెండా పట్టుకుని ఎంఆర్పీఎస్ని కాదని నీ దగ్గర పనిచేస్తూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద మీ మీద నమ్మకంతోనూ మీ పార్టీలో పనిచేసిన మా మాదిగ బిడ్డలందరికీ ఒక రాజకీయ భవిష్యత్తుని కల్పించాలని ఎంఆర్పీఎస్ నాయకులుగా మీ దగ్గర మేము ఎలక్షన్ అయిన తర్వాత మేము మళ్ళీ మీకు ప్రతిపక్షంగానే ఉంటాం, మీకు సపోర్ట్ చేస్తామని వివరంగా చెప్పాం. ఇంకొక విషయం మాదిగలు గమనించాలి. ఈరోజు దేశ ప్రధాని రేపు ప్రమాణ స్వీకారానికి ఒక మాదిగ జాతి బిడ్డ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిని ఆహ్వానం పలకగలిగారంటే ప్రతి మాదిగ మాదిగ ఉపకులాలు గర్వపడాలి. ఏ దేశ ప్రధాని ఒక కుల సంఘ నాయకుడిని ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి పిలిచారంటే ప్రతి మాదిగ బిడ్డ ఈ సమాజంలో ఎంత అవసరమో ఎంతమందికి ఉపయోగమో ప్రతి మనిషి గర్వపడాలి. ఇక్కడి నుంచి మందకృష్ణ మాదిగ గారి మీద నోరు పడేసుకునే ప్రతి ఒక్క మాదిగ బిడ్డకి దేహశుద్ధి చేస్తాం, ఎప్పటికైనా గమనించండి. ఇకపోతే వైఎస్ఆర్లో ఉన్న చాలామంది మాదిగ యూత్ కానీ కుర్రోళ్ళు కానీ మేము ఇప్పుడు ఎంఆర్పీఎస్లో పదవులు కావాలని ప్రాకులాడే పరిస్థితి చేస్తున్నారు. మీకు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మాదిగైనా మాదిగ ఉపకులమైనా మీకు ఎంఆర్పీఎస్లో స్థానం లేదు. ఈవేళ కూటమిలో కష్టపడి కష్టానికి నష్టాలకు ఓర్చి నిజాయితీగా పనిచేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఇంటర్ డిగ్రీ చదువుకున్న పిల్లల్ని రేపు జూలై ఏడవ తారీఖున జరగబోయే వరంగల్లో జరగబోయే మాదిగ జాతి కవాతు ముప్పై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవానికి ప్రతి గ్రామం నుంచి ఈ సీతానగరం నియోజ మండలం నుంచి రాజానగరం నియోజకవర్గం ఉండబడే ఇంటర్ డిగ్రీ చదువుకున్న విద్యార్థులు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ మీరందరూ ఒకటి గమనించండి. మాదిగ ఎంప్లాయీస్ ప్రతి మాదిగ కుల పెద్దలు జూలై ఏడో తారీఖు వరంగల్లో జరగబోయే మాదిగ దండోరా ముప్పై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం, రేపు వర్గీకరణ సుప్రీంకోర్టులో జరగబోయే తీర్పుని అది విజయోత్సవ సభ లేకపోతే సమాజం మొత్తం ప్రపంచం చూసే విధంగా మాదిగ జాతి నల్ల కండువా, తెల్ల షర్టు, నల్ల ప్యాంటు, షూ, క్యాప్ పెట్టుకుని జాతి చిహ్నమైన జెండా పట్టుకుని కవాతు చేయడానికి ప్రతి గ్రామంలో కవాతు చేయించడానికి ఇంటర్ డిగ్రీ చదువుకున్న పిల్లల్ని తల్లిదండ్రులుగా ముందుకు పంపించండి. రేపు వర్గీకరణ జరగబోతుంది. మాది జాతి భవిష్యత్తుని చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మనం ఓట్లేసాం. ఈరోజు వర్గీకరణే మొట్టమొదటి అసెంబ్లీలో పెడతానన్నాడు. దీనికి చాలా సంతోషం. అలాగే వర్గీకరణ ప్రక్రియ తొందరగా పూర్తి చేసి రేపు జరగబోయే మెగా డిఎస్సిలో మాదిగ మాదిగ ఉపకులాలు, మాల మాల ఉపకులాల పిల్లలు నిరుద్యోగులకు ఎదురు చూస్తున్నారు కాబట్టి వారందరికీ భవిష్యత్తుని ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో మాదిగ మాదిగ ఉపకులాలు ఎస్సీలు అందరూ సంక్షేమంగా ఉండాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మీరు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఏ పథకాలు ఉండేస్తావో తీసేస్తావో తెలియదు కానీ ఎస్సీ కార్పొరేషన్ బలోపేతం చేస్తూ, అలాగే ఇంగ్లీష్ మీడియాన్ని మీరు ఎక్కడా కూడా ముట్టుకోకుండా మాదిగ మాదిగ ఉపకులాలకి, ఎస్సీలు ఎస్సీ ఉప ఉపకులాలకి అన్ని ఎస్సీ బీసీ భవిష్యత్తులంతా రాబోయే రోజుల్లో ఇంగ్లీష్ మీడియాన్ని ముట్టుకోకుండా మీరు పవన్ కళ్యాణ్ గారు మంచి మెజార్టీతో నెగ్గారు కాబట్టి మీరు అనుకున్న పద్ధతిలో సువర్ణ అక్షరాలతో పరిపాలన సాగిస్తారని తెలియజేస్తూ బలరాం కృష్ణ గారికి మరీ విన్నపం, మేము రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత కానీ ఈ మధ్యలో మీరు అపాయింట్మెంట్ మీ దగ్గర పంపిస్తాం. మీరు అపాయింట్మెంట్ ఇస్తే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి మాదిగ బిడ్డ ఎంఆర్పిఎస్ మీ పార్టీలో ఉన్న మాదిగలు కలిసి మిమ్మల్ని ఘనంగా సన్మానించుకుంటూ సిద్ధంగా ఉంటామని, సీతానగరం మండలంలో ఉండబడే మాదిగలు గతంలో ఎంఆర్పిఎస్ ఎంతో బలోపేతం చేసి ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన కుల పెద్దలు మరలా మీరు సిద్ధంగా ఉండండి. ఈ సీతానగరం మండలంలో తిరగబోతున్నాం మరలా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.